Hi friends, welcome back to Veshra's world. అందరూ ఎలా ఉన్నారు? ఈ వీడియోలో వచ్చేసి మనము 20 రూపాయలు పొదుపు చేస్తూ దాన్ని 30,000 రూపాయలు ఎలా చేసుకోవచ్చు అన్నదైతే ఈ వీడియోలో అయితే చూసేద్దామండి. మనము ఈ ఛాలెంజ్ని 365 డేస్ చేయాల్సి ఉంటుంది. అంటే 1 ఇయర్ ఛాలెంజ్ అనమాట. మన సబ్స్క్రైబర్ ఒకరు అయితే అడిగారండి. అయితే వీడియోలోకి అయితే వెళ్ళే ముందు నాదైతే ఒక చిన్న రిక్వెస్ట్ అండి. వీడియోని అయితే పూర్తిగా చూడండి. ఒకవేళ వీడియో కనుక మీకు నచ్చింది అనుకుంటే లైక్ చేయడం అయితే మర్చిపోకండి. వీడియోలో ఏదైనా యూస్ఫుల్ ఇన్ఫర్మేషన్ ఉంది అని మీకు అనిపిస్తే కనుక నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నా ద్వారా మీరు మనీ సేవింగ్స్కి సంబంధించిన ఎన్నో ఐడియాస్ అయితే తెలుసుకుంటారు. ఇంకా వీడియోలోకి అయితే వెళ్ళిపోదామండి. దీంట్లో వచ్చేసి మనము నెలని 3 భాగాలుగా డివైడ్ చేసుకొని సేవింగ్స్ అయితే చేసుకోవాలి. మొదటి భాగం 10 రోజులు వచ్చేసి 20 రూపాయలు సేవింగ్స్ చేసుకోవాలి. ఇంకొక 10 రోజులు వచ్చేసి 150 రూపాయలు, ఇంకొక 10 రోజులు వచ్చేసి 80 రూపాయలు. ఈ ఛాలెంజ్ని మనము హౌస్ వైఫ్స్ కూడా కొద్దిగా మనం ఇంట్లో కూరగాయల ఖర్చులకి వాటికి హస్బెండ్ మనీ ఇచ్చినప్పుడు వాటిలో మిగతా అమౌంట్ ఏదైతే ఉంటుందో వాటిని అలా పక్కన పెట్టి అయితే చేసుకోవచ్చు. అయితే మనము అంత చేయలేకపోయినా కొద్దిగైనా ట్రై చేస్తే మొత్తం ఒక 2000 వరకు అయినా రీచ్ అవ్వగలుగుతాం కదా. మనము ట్రై చేస్తే ఏదైనా సరే మనం అచీవ్ చేయడానికి ఛాన్స్ అయితే ఉంటుంది. ముందైతే ట్రై అయితే చేయాలి. అయితే మనం ఇక్కడ వచ్చేసి మనం 10 రోజులు 150 వేసుకుంటాం కదా, అవి వచ్చేసి 1500 రూపాయలు అవుతాయి. ఇంకొక 10 రోజులు వచ్చేసి 800 రూపాయలు వేసుకుంటాం, 80 రూపాయలు వేసుకుంటాం కాబట్టి అవి 800 రూపాయలు అవుతాయి. ఇంకొక 10 రోజులు వచ్చేసి 20 రూపాయలు వేసుకుంటాం కాబట్టి అవి 200 రూపాయలు అవుతాయి. మొత్తం కలిపి నెలలోని మనకి 2500 రూపాయలు అయితే సేవింగ్స్ చేసుకుంటాం. అది నెలకి కనుక సేవింగ్స్ చేసుకోగలిగిన వాళ్ళైతే కనుక వాళ్ళు వచ్చేసి 2500 నెలకి సేవింగ్స్ చేసుకుంటే మొత్తం సంవత్సరానికి వచ్చేసి మనకి 30,000 రూపాయలు అయితే అవుతుంది. అట్లాగా మనం కంటిన్యూగా 5 సంవత్సరాల పాటు చేసుకుంటే కనుక 1,50,000 రూపాయలు అయితే అవుతుంది. అలాగా మనం కంటిన్యూగా చేసుకున్నప్పుడు మనకి ఎంతో కొంత వడ్డీ కలిసి వచ్చేలా చేసుకోవడం అనేది బెస్ట్ ఐడియా. అయితే దీనికోసం వచ్చేసి మనము పోస్ట్ ఆఫీస్ కానీ లేకపోతే బ్యాంక్స్ కానీ దేంట్లో అయినా సరే రికరింగ్ డిపాజిట్ ఉంటుంది. అది 5 సంవత్సరాలకి అలా 5 సంవత్సరాల పాటు ఇలాగ మనం ప్రతి నెల 2500 చొప్పున వేసుకున్నట్టయితే కనుక మనకి మనం పే చేసే అమౌంట్ వచ్చేసి 1,50,000 అవుతుంది. కానీ మనకి దానికి ఒక 30,000 రూపాయల వరకు వడ్డీ అనేది యాడ్ అయ్యి మనకి 1,80,000 రూపాయలు 5 సంవత్సరాలు పూర్తయిన తర్వాత వస్తుంది. అయితే దీంట్లో ఏంటంటే కనుక మనము ఒక నెల ఎంతతో అమౌంట్ అనేది స్టార్ట్ చేస్తామో ఫస్ట్ నెల ఆ అమౌంట్ 5 ఇయర్స్ సేమ్ అమౌంట్ కట్టవలసి ఉంటుంది. అంతేగాని మనకి నచ్చినంత అమౌంట్ అలా కట్టడానికి వీలుండదు. ఎంతతో స్టార్ట్ చేస్తే అంతతోనే మనం కంటిన్యూ చేసుకోవాలి. తర్వాత మనం ఒక 2-3 నెలలు మనం కుదరక కట్టలేదనుకోండి, పర్వాలేదు, నాలుగో నెల మొత్తం అమౌంట్ కట్టుకోవచ్చు. అది డిఫాల్ట్ అకౌంట్లోకి వెళ్ళదు. ఒక 4 నెలలు ఒక 6 నెలలు అలా కట్టకపోతే అప్పుడు డిఫాల్ట్ అకౌంట్లోకి వెళ్తుంది. అప్పుడు మొత్తం మనం కొంచెం వడ్డీతో కలిపి కట్టాల్సి ఉంటుంది అన్నమాట. అయితే నెక్స్ట్ మనము ఇలా సేవింగ్స్ చేసుకోవచ్చు. ఇంకో రకంగా ఏంటంటే కనుక మనము 50,000 రూపాయల చిట్టి ఏదైనా వేసుకొని అది 10 నెలలతో అది ఫ్రెండ్లీ చిట్టు కానీ లేదా కమిషన్ చిట్టు కానీ మనకి ఏది అవైలబుల్లో ఉంటే అది వేసుకొని తర్వాత నెక్స్ట్ వచ్చేసి దానికి మనకి ప్రతి నెల ఈ 10 నెలలు మనకి ప్రతి నెల వచ్చేసి 4,000 నుంచి 4,500 లోపు మనకి కట్టవలసింది ఉంటుందన్నమాట. అలా కట్టుకోవాలి. అలా కట్టుకున్నప్పుడు ఈ 10 నెలల్లోనే మనకు 50,000 రూపాయలు అనేవి మనకి చీటీ పూర్తయినప్పుడు 50,000 రూపాయలు అనేది మనకి వస్తుంది. ఇలా కూడా ట్రై చేయొచ్చు. అయితే మనకి ఇలాగ మనం చేసుకోవాలనుకుంటే కనుక ప్రతిరోజు కూడా మనం 50,000 రూపాయలు చిట్టి వేసుకొని ట్రై చేసుకుందాం అనుకుంటే కనుక ప్రతిరోజు కూడా మనము 150 రూపాయలు పొదుపు చేసుకోవాల్సి ఉంటుంది. అదే నెలకు కనుక పక్కన పెడుతున్నట్టయితే కనుక 4,500 రూపాయలు పక్కన పెట్టుకోవాలి. అంటే మనకి పాట పోను అట్లాగ వస్తుంది కాబట్టి ఇంచుమించు 4,000 4,500 లోపు వస్తుంది మనకి పాట. అప్పుడు మనకి ఈ 10 నెలల్లోని 50,000 రూపాయలు చేసుకోవచ్చు. అది 30,000 చేసుకోవాలి అనుకుంటే కనుక మనం వచ్చేసి నెలకి 2,500 రూపాయలు పక్కన పెట్టుకోవాలి. అదే లేదు అనుకుంటే కనుక మనం 50,000 రూపాయలతో అనుకుంటే ఇలా చేసుకోవచ్చు. ఇదండి మనం 30,000 రూపాయల నుంచి 50,000 రూపాయల వరకు సేవింగ్స్ చేసుకోవాలి అనుకుంటే కనుక ఇలా ట్రై చేయొచ్చు. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.